మాట తప్పని మడమ తిప్పని చంద్రబాబు అని తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ అన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సీఎం కుర్చీలో కూర్చున్న వెంటనే కీలకమైన పథకాలపై సంతకాలు పెట్టి మాట తప్పను మడమ తిప్పను అని చంద్రబాబు రుజువు చేశారని అన్నారు. తిరుపతిలో అన్నప్రసాదం చాలా పవిత్రమైనది. అటువంటి అన్నప్రసాదం కూడా నాణ్యత లేకుండా చేసిన ఘనుడు జగన్ రెడ్డి అని అన్నారు. అతి తొందరలోనే మేయర్ను దించుతాం. అత్యంత అవినీతి పరులుగా వ్యవహరించారు. కొన్ని సాంకేతిక మార్పులు చేశాక మేయర్ మార్పులు జరుగుతాయని చెప్పారు. గోపీనాథ్ రెడ్డి అనే వ్యక్తి వేలాది కోట్ల రూపాయలు విశాఖలో దోచుకున్నాడు. జగన్ ఎమ్మెల్సీలను హిప్నటిజం చేస్తున్నారు.
రాగానే ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయాడు ఆయన లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అందుకని అమ్మవాళ్ళు వగేరా వగేరా అన్ని వాయిదాలు వేసాడు జూన్కి జూలైకి. అసలు ఆ కాంట్రాక్టర్లకి అయితే విచ్చలవిడిగా లాస్ట్ రెండు మూడు నెలలు అయితే పంచి పెట్టాడు. ఏంటంటే దివాలా తీసేసి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే వచ్చే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనే రీతిలో అతను పాలన సాగించాడు. ఖచ్చితంగా మేము ఆ కేవీ సత్యనారాయణ ఆ ఫైనాన్స్ చేసిన ఆయన కానీ రావత్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారిస్తుంది. వాళ్ళు ఏమేమి అవకతవకలు పడ్డారు, ఎవరు ఆదేశానుసారం ఇష్టారీతిగా సీనియర్టీ ఉన్న బిల్లుల్ని కాకుండా కాల పరిమితి తక్కువ ఉండి డ్యూలు ఉన్న బిల్లుని ఎందుకు క్లియర్ చేశారనే దాని మీద ఖచ్చితంగా విచారణ అయితే జరుగుతుంది. సో ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కానీ పదిహేను వేలు ఇలా రకరకాలుగా డిస్క్రిమినేషన్ ఇచ్చి మొత్తం అంతా ఒక ప్రొఫార్మాలో జీవోలో మళ్ళీ ఏమి కన్ఫ్యూజ్ లేకుండా జీవో రూపంలో ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎంత లబ్ధి అనేది క్లియర్గా చేసి నేను జీవో రిలీజ్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద ఆ టైటిల్ మనకి ఎంత ఇబ్బంది అవుతుందో అనే దాని మీద ఆ జీవోని ఉపసంహరించుకున్నట్టుగా నోట్ ఫైల్ నిన్న సైన్ చేశారు. బహుశా క్యాబినెట్లో పెట్టి దాన్ని పద్దెనిమిదో తారీఖు దానికి నిన్న అంకురార్పణ చేశారు. పద్దెనిమిదినో పంతొమ్మిదినో ఎప్పుడు క్యాబినెట్ ఉంటుందో అప్పుడు క్యాబినెట్, తర్వాత అసెంబ్లీలో కూడా దాన్ని ప్రవేశపెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ని పూర్తిగా జీరో చేస్తారు. ఆ జీరో చేసి కోట్లు దోచేశాడు భూములు. మీకైతే ల్యాండ్ పూలింగ్లు అయితే అతను చేసినంత దుర్మార్గమైన ల్యాండ్ పూలింగ్లో ఇంకెక్కడ ఉండవు. ఇలాంటి భూదోపిడీని ఖచ్చితంగా విచారిస్తాం. దీని మీద కూడా మేము తొందరలోనే చర్యలు ప్రారంభిస్తాం. ఇప్పుడు సంక్షేమం ఎలాగ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు నిన్న, ఇలాంటి ప్రక్షాళన కూడా సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది. మాది అభివృద్ధి సంక్షేమం తో కూడిన ప్రభుత్వం. దాంతోపాటు ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో అవినీతిని కూడా ప్రక్షాళన చేసే దిశగా, అంటే అన్ని రకాల నాలుగు రోడ్లు రింగ్ రోడ్ లాగా ఎటు పడితే అటు వెళ్ళిపోతాం. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకుంటాం. ఇలాంటి అవినీతిని ప్రారంభమైతేనే ఇన్వెస్ట్మెంట్లు వస్తాయి. ఎందుకంటే ఒక సరైన చీడ పురుగు ఉందనుకో, ఈ మార్కులు వేస్తూ ఉండేవాడు, నీకు టికెట్ ఇస్తాను, నీకు ఇవ్వను, నీకు నీకు బాగుంది, నీకు బాగోలేదు, గ్రాఫ్లు ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టి గ్రాఫులు చేసేవాడు. అలాంటి మీటింగులకు కూడా ఎమ్మెల్సీని ఇన్వాల్వ్ చేసేవాడు కాదు. ఏ మీటింగ్కి ఎమ్మెల్సీని లేదు. నాకు తెలిసి కొంతమంది ఎమ్మెల్సీలు అయితే ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డిని చూశారు నిన్న. ఎందుకంటే ఆ ఎమ్మెల్సీలు పారిపోతారని, మనం ఇంకా అధికారంలోకి వచ్చేస్తాం, నలభై పర్సెంట్ ఉంది అంటే వాళ్ళు పారిపోకుండా వాళ్ళని హిప్నటిజం చేస్తున్నాడు, మోటివేట్ చేస్తున్నాడు అనమాట. మనకేంటంటే మనకు అధికారం దగ్గరలోనే ఉంది, నాకు వయసు ఉంది, పాదయాత్ర చేయగలుగుతాను, ఓపిక ఉంది, వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ఏమైనా శుభమాన్ని మనం ప్రమాణ స్వీకారం చేసి కార్యక్రమాలు అమలు చేస్తుంటే వాళ్ళు ఇది అమలు చేయలేరు, అది అమలు చేయలేరు, మనకు ఛాన్స్. ఈ చెదను వదులుస్తాం. వైజాగ్ నుంచి మాత్రం ఈ చెద పురుగులు అందరినీ, నాలుగైదు చెద పురుగులు ఉన్నాయి. నిన్నే భయం వేసి సుబ్బారెడ్డి కార్పొరేటర్లు ఎక్కడ పారిపోతారో, నీ పరిపాలన నచ్చట్లేదురా నాయన, నువ్వు ఒక సామంతరాజులు ఇక్కడ ఉన్నావు, మా మా నెత్తి మీద కూర్చున్నావు, మాకు డెమోక్రసీ లేకుండా చేస్తున్నావు, అధ్యక్షుడికి మాకు ఆయన ఏమో కదలడు, నువ్వేమో మధ్యలో పూజారిలాగా నువ్వు ఒకడివి మాకు అని చెప్పి వాళ్ళు విపరీతంగా విభేదించారు. అది తెలుసుకుని హుటాహుటిన హైదరాబాద్ నుంచి వచ్చి నిన్న కార్పొరేటర్లను బతిమాలుతున్నాడు. ఇంతకుముందు కార్పొరేటర్లను చీడ పురుగుల్లో చూసేవాడు. ఇదే జగన్ నిన్న ఎమ్మెల్సీలతో మీటింగ్ పెట్టుకున్నాడు. ఈ ఎమ్మెల్సీలు అనేవాడికి చేశారు, దాన్ని పునరుద్ధరించడానికి నిన్న ఒక సంతకం చేశారు ముఖ్యమంత్రి వర్యులు. మరియు ఈ యొక్క స్కిల్ సెన్సస్ అనే దాని మీద కూడా సంతకం చేశారు. పెన్షన్స్ పేద ప్రజలు సుమారుగా అరవై లక్షల మంది పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా నిన్న జీవో కూడా రిలీజ్ అయిపోయింది. మిగతా అయితే క్యాబినెట్లో పెట్టాలి నాకు తెలిసి, ల్యాండ్ ట్యాక్టింగ్ యాక్ట్ ఇవన్నీ. పెన్షన్స్ అయితే నిన్నే జీవో రిలీజ్ చేసి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్కి three thousand to four thousand, disable పీపుల్కి ఫైవ్ థౌజండ్, ఇలా ఒకరికి బాగా.